రాష్ట్రంలో పరిపాలన కానీ నాయకులు కానీ పరిస్థితి ఎలా ఉందంటే, మాది ప్రభుత్వం, మేము ఏది చెబితే అదే, మేము రైట్ అంటే రైటు, రాంగ్ అంటే రాంగు. ఒకవేళ మేము తప్పు చేసినా ఎదుటోడు తలంచుకొని పోవాలే తప్ప ఎదురు తిరిగి మాట్లాడకూడదు. మేము కేసులు పెడితే పెట్టించుకోవాలా, మీరు తిరిగి పెట్టకూడదు. మేము ఏది చెప్తే అది చెయ్యాలా అంటే ఒక నిరంకుశ పాలన అన్నట్టుగుంది. ఒకటి గుర్తుపెట్టుకోండి అరుణా గారు, రాజకీయం అనేది చెయ్యి, అధికారం శాశ్వతం కాదు. గతంలో చంద్రబాబు సీఎం, తర్వాత జగన్ సీఎం, తర్వాత చంద్రబాబు సీఎం, తర్వాత ఎవడో తెలియదు. కాబట్టి మిమ్మల్ని చూసి కొంతమంది మోటివేట్ అవ్వాలి. ఎలా? ఇలా కాదు, వాళ్ళ అమ్మని, వాళ్ళ అక్కని, వాళ్ళ చెల్లెల్ని, కూతుర్ని అందరినీ మాట్లాడతానంటే అన్ని రోజులు ఒకలా ఉండవు. కాబట్టి పరిస్థితులు అర్థం చేసుకోండి.